Hi friends, welcome to Parnikaupdates. ఈరోజు కొన్ని ముఖ్యమైన విషయాలు మీతో షేర్ చేస్తూ ఉన్నాను. ఏమిటంటే మనకి ఈరోజు ap సీఎం గారు రెవెన్యూ శాఖపై రివ్యూ మీటింగ్ జరిపినప్పుడు సో కొన్ని కీలక సూచనలు అయితే చేశారు. సో మనకి ఏదైతే రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నటువంటి అనగాని సత్యప్రసాద్ గారు కొన్ని విషయాలు మీడియాతో పంచుకున్నారు. ఆ విషయాలు ఏమిటి, అసలు రెవెన్యూ శాఖ మీద ఎలాంటి నిర్ణయాలు ప్రభుత్వం తీసుకోబోతుంది అనే విషయాలన్నీ కూడా మీకు ఇప్పుడు నేను క్లియర్గా తెలియజేస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ని మొట్టమొదటిసారిగా ఎవరన్నా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మనం పెట్టేటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడాను మీకు నోటిఫికేషన్లో రావడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా మనం విషయంలోకి వెళ్తే, ఈరోజు రెవెన్యూ శాఖ పైన సీఎం గారు రివ్యూ మీటింగ్ జరపడం జరిగిందండి. సో ఈ యొక్క రివ్యూ మీటింగ్లో ప్రధానంగా మనం చూసుకుంటే గత ప్రభుత్వంలో ఏదైతే పట్టాదారు పాసు పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటి మీద కూడాను ప్రభుత్వానికి సంబంధించినటువంటి పాసు పుస్తకాలు అన్నీ కూడాను సో పార్టీలకి అతీతంగా ఇవ్వాల్సింది పోయి గత ప్రభుత్వంలో పార్టీ రంగులతో కూడినటువంటి పాసు పుస్తకాలు, అదేవిధంగా నాయకుల ఫోటోలు ముద్రించడం జరిగిందని చెప్పేసి ప్రధానంగా చర్చ జరిగింది. సో వీటన్నిటిని రివ్యూ జరిపిన తర్వాత ప్రభుత్వం ఒక నిర్ణయానికైతే వచ్చింది. ఏదైతే రైతులకి అదేవిధంగా అందరికీ కూడా ఇస్తున్నటువంటి పాసు పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఆ పట్టాదారు పాసు పుస్తకాలలో ప్రభుత్వ రాజముద్రతో కూడినటువంటి పాసు పుస్తకాలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించారు. అంటే నాయకుల ఫోటోలు కానివ్వండి, అదేవిధంగా పార్టీల రంగులు కానివ్వండి, ఆ యొక్క పుస్తకాలలో ఎక్కడా కనిపించకూడదని చెప్పేసి సీఎం గారు చెప్పడం జరిగింది. ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రాజముద్ర ఉందో ఆ రాజముద్రతో కూడినటువంటి పాసు పుస్తకాలనే లబ్ధిదారులకి అందించాలని చెప్పేసి ఈ యొక్క రివ్యూ మీటింగ్లో క్లియర్గా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క రెవెన్యూ శాఖ పైన ఈరోజు సమీక్ష జరిపినప్పుడు ఏదైతే మనకి పొలాలకు సంబంధించినటువంటి ఏదైతే ఈ యొక్క పట్టాదారు పాసు పుస్తకాలు ఉన్నాయో అదేవిధంగా కీలకమైన డాక్యుమెంట్స్ అంటే మనకి ఇళ్లకు సంబంధించి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ కానివ్వండి, వీటన్నిటిని కూడాను ఇప్పుడు మార్చవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏవైతే ఈ జగనన్న లేఅవుట్స్లకు సంబంధించిన కానివ్వండి, వీటన్నిటి మీద కూడాను పార్టీ రంగులు అదేవిధంగా పార్టీ నాయకుల నాయకుల ఫోటోలని ముద్రించడం జరిగింది. అవన్నీ తీసేసి ప్రభుత్వ రాజముద్రతోనే ఇప్పుడు ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడాను వారికి అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి మనకి ఏదైతే ఈ యొక్క పాస్ పుస్తకాలు ఉన్నాయో ఆ పాసు పుస్తకాల్లో మనకి శాంపుల్ బుక్ కూడాను ఈరోజు ప్రభుత్వం విడుదల చేసింది. సో డార్క్ బ్లూ కలర్కి సంబంధించి ఈ యొక్క పాసు పుస్తకం రాజముద్రతో అంటే గోల్డెన్ రంగులో రాజముద్రతో ముద్రించి ఉన్నారు. ఆ యొక్క శాంపుల్ ఫోటోను కూడా నేను మీకు చూపిస్తాను. అదేవిధంగా.